అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ ఫిఫ్టీ ఫైవ్. ఆ రోజు మీరు చేసిన హెల్ప్కి చాలా thanks అండి. అయ్యో పర్వాలేదు శ్రీజ, మన మధ్యలో thanks ఉండకూడదు అంటూ ఆమె చెయ్యి పట్టి చిన్నగా ప్రెస్ చేశాడు. సరేనండి నేను వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే మళ్ళీ ఎప్పుడొస్తారు శ్రీజ అన్నాడు ఆరాటపడుతూ. కావ్యని చూడాలనిపించినప్పుడు వస్తానండి. మరి నాకు చూడాలనిపిస్తే అని గొంతు వరకు వచ్చిన మాట గొంతులోనే ఆగిపోయింది. ఎదురుగా ఉన్న మాన్స్టర్ని చూసి అతను ఏదో చెప్పాలనుకుని చెప్పకుండా ఆగిపోయేసరికి అలాగే చూస్తూ అతను ఎటు చూస్తున్నాడో అటువైపు చూసింది శ్రీజ. వెనుక ఉన్న మన మాన్స్టర్ని చూడగానే నవ్వుతూ ఏమైంది శ్రీ అనింది. ఎంతసేపు ముచ్చట్లు పెడతావు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది. సరే పద వెళ్దాం. సందీప్ గారు వస్తానండి అని చెప్పి కదిలింది కార్ దగ్గరికి. శ్రీ సందీప్ని షార్పుగా చూస్తూ కార్లో కూర్చున్నాడు. సందీప్ చూపులు మాత్రం శ్రీజ మీదే ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తుందో అని బాధగా చూస్తున్నాడు. ఇక్కడ శ్రీ శ్రీజని షార్పుగా చూస్తూ కార్ని స్టార్ట్ చేశాడు. ఏమైంది శ్రీ అలా చూస్తున్నావు అనింది ఇన్నోసెంట్గా. ఏం మాట్లాడలేదు శ్రీ. నిన్నే, ఏమైంది ఎందుకలా ఉన్నావు అంటున్న ఆమె మాటలకి తల తిప్పి కొట్టేలా చూస్తూ నువ్వేంటి వాడితో పడిపడి మాట్లాడుతున్నావు అనగానే గుడ్లు పెద్దవి చేసుకుని అలాగే చూస్తూ ఉండిపోయింది. నువ్వు ఏమంటున్నావు శ్రీ? అతనితో జస్ట్ మాట్లాడానంతే, పడిపడి ఎక్కడ మాట్లాడాను? అవసరం లేదు, ఆ మాత్రం కూడా మాట్లాడకూడదు. ఎందుకు? ఎందుకంటే అలా మాట్లాడితే నాకు నచ్చదు. నీకేమైంది శ్రీ, నువ్వు బానే ఉన్నావా అంటూ ఫోర్హెడ్ మీద చేయి పెట్టి చూసింది. బాగోలేక ఇప్పుడేమైంది? అది కాదు శ్రీ, ఇప్పుడు నేనేమన్నానని అంత ఫైర్ అవుతున్నావు? శ్రీజ చెప్పింది చెయ్యి అంతే అంటూ కార్ని ఆఫీస్కి తిప్పుతుంటే ఇల్లు అటు కదా ఇటెందుకు తీసుకెళ్తున్నావు అనగానే తల తిప్పి సీరియస్గా చూసి మళ్ళీ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. కార్ ఆఫీస్ ముందు ఆగింది. ఆఫీస్కి తీసుకొచ్చాడా అనుకుంటూ శ్రీ నేను ఇంటికి వెళ్తాను, ఇంటి దగ్గర డ్రాప్ చేయవా? అత్తయ్యతో కబుర్లు చెప్పాలి, చాలా రోజులవుతుంది తనతో మాట్లాడక అని చెబుతున్న శ్రీజ మాటలు ఏం పట్టనట్లు లోపలికి వెళ్ళిపోయాడు శ్రీ. అతని వెనకాలే ఆమె కూడా వెళ్ళింది. లోపలికి వెళ్ళిన శ్రీ క్యాబిన్లో కిరణ్ని చూసి ఆశ్చర్యపోతూ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అతని వెనకాలే శ్రీజ కూడా శ్రీ క్యాబిన్కి వెళ్ళింది. వెళ్తున్న ఆమెని కిరణ్ అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ శ్రీ సీరియస్గా తన ల్యాపీ ఓపెన్ చేసి లాగిన్ అవుతుండగా వచ్చింది శ్రీజ. అసలు ఏమైంది శ్రీ, ఎందుకలా సీరియస్గా ఉన్నావు? ఇప్పుడు నేనేమన్నానని? మరీ అంత పాసిటివ్నెస్ అవసరం లేదు శ్రీ, తెలిసినవాడు కాబట్టి మాట్లాడాడు, అందులో తప్పేముంది? చాలా ఏళ్ల నుండి అక్కడే ఉన్నాగా.
ఇంటి పక్క అబ్బాయి క్యాజువల్గా మాట్లాడితే అలా ఫీల్ అయిపోతావా అంటున్న ఆమె మాటలకి శ్రీజని ఫోర్సుగా మీదకి లాక్కొని అతడి ఒడిలోకి తెచ్చుకొని, నీతో నేను తప్ప ఇంకేం మగాడు కన్ను పడినా నాకిష్టం ఉండదు. నువ్వు వాళ్ళతో మాట్లాడితే నాకు కోపం వచ్చేస్తుంది, అర్థమవుతుందా? నాకు నచ్చట్లేదు అన్నాడు. వీపు మీద చెమటకు అంటిన హెయిర్ని వేళ్లతో పక్కకంటూ ముద్దు పెడుతూ అంటాడు. అతడి స్పర్శకి ఒళ్ళు జల్లుమంటుంటే అతడి చేతులని పట్టి ఆపుతూ, దానికి అంత కోపం వచ్చిందా? మరి అతను మాట్లాడాడు కాబట్టి కోపం వచ్చింది. అమ్మాయిలని నార్మల్గా చూస్తూ ఉంటారు, నన్ను కూడా చూస్తుంటారు కదా, మరి వాళ్ళని ఏం చేస్తావు? నా బేబీని నేను తప్ప ఎవరు చూడకూడదు, ఎవరు మాట్లాడకూడదు అంటున్న అతడి మాటలకి నవ్వుతూ, ఇక బయటికి వచ్చేటప్పుడు బుర్కా వేసుకుని రావాలి, అప్పుడు ఎవరు చూడరు అనింది వెటకారంగా. ఏంటి నీకు నా బాధ జోక్గా అనిపిస్తుందా? అయ్యో అది కాదు శ్రీ, ఎవరి కళ్ళని మూస్తాం చెప్పు, ఎవరిష్టం వాళ్ళు. అతను పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి మాట్లాడాడు. నిన్ను నా క్యాబిన్ నుండి తీసుకెళ్లిన వ్యక్తి కూడా అతనేగా అన్నాడు పాపని కొట్టేలా చూస్తూ. అది అది అంటూ నసుగుతూ ఉంది శ్రీజ. చెప్పకుండా నసుగుతుంటే కోపం వచ్చి అతని చేతిలో ఉన్న నడుం నలిగిపోయింది అనింది నొప్పికి. చెప్పకుండా నసిగితే ఇలాగే ఉంటుంది చెప్పు. అవును, నేను నీ దగ్గర నుండి పారిపోవడానికి అతను హెల్ప్ చేశాడు. మరి నా ముందే వాడితో మాట్లాడితే నాకు కోపం రాదా? నాకు హెల్ప్ చేశాడు కదా, నీకు కోపం రాకూడదు అనింది ముద్దుగా. ఏంటి ఇలా ముద్దు ముద్దుగా మాట్లాడి నా కోపం పోగొట్టాలని చూస్తున్నావా? అవును, నువ్వు ఇలా కోపడుతుంటే నచ్చట్లేదు అంటూ అతడి హెయిర్ని చెరిపి దగ్గరగా ఉన్న శ్రీమోముని అలాగే చూస్తూ అతడి నుదుటిపై ముద్దు పెట్టింది. ఆమెని ఇంకాస్త దగ్గరికి అదుముకుంటూ, పెట్టాల్సింది అక్కడ కాదు బేబీ, ఇక్కడ అంటూ లిప్స్ చూపించాడు. మార్నింగ్ కూడా కిస్ మిస్ చేశావు, సో ఇప్పుడు మిస్ అవ్వనివ్వను, అందుకే నిన్ను ఆఫీస్కి తీసుకొచ్చాను అంటుంటే మూతి ముద్దుగా పెట్టి తప్పదా అంటుంది. తప్పదు పాప, ఇంత దగ్గరగా ఉన్నావు, నీ పెదవులేమో నన్ను రారా అంటూ పిలుస్తున్నాయి, ఇక ముద్దు పెట్టకుండా ఎలా ఉంటాను? ఎప్పుడు నేను పెడతానుగా, ఈసారి నువ్వు పెట్టు. మొన్న నేనే పెట్టానుగా, అప్పుడు నేను కోపంలో ఉన్నానుగా, ఇప్పుడు ప్రేమగా పెట్టు. అయితే కళ్ళు మూసుకో అనింది. ఆమె నడుం చుట్టూ చెయ్యి బిగిస్తూ ఇంచు గ్యాప్ లేకుండా చేసి కళ్ళు మూసుకున్నాడు. అంత దగ్గరగా అతన్ని చూస్తుంటే గుండె వేగం పెరిగిపోతుంది శ్రీజకి. అతడి శ్వాస వెచ్చగా ఆమెకు తాకుతుంటే ఆమె అదరాలు చిన్నగా వణుకుతున్నాయి. ఎంతసేపు ఫాస్ట్గా పెట్టు అంటుంటే అదురుతున్న అదరాలని అందుకోవాలని చూసి మెల్లగా అతడికి గిలిగింతలు పెట్టి అక్కడి నుండి పారిపోయింది శ్రీజ. కళ్ళు తెరిచి చూసిన శ్రీ నవ్వుతూ ఆమె వెనకే అతను పరుగందుకున్నాడు. శ్రీజ నాలుక ముందు పెట్టి శ్రీని వెక్కిరిస్తూ అటాచ్డ్ రూమ్లోకెళ్ళి వార్డ్రోబ్ పక్కన దాక్కుంది. పాప అతడి వలలోనే చిక్కినట్లు ఎక్కడికి వెళ్ళిపోతావే నా బంగారు చిలక, సరాసరి నా పంజరంలోనే చిక్కుకున్నావు.
నా నుండి తప్పించుకోవడానికి ఎన్ని వేషాలేసావే, ఇప్పుడు తప్పించుకో చూద్దాం అంటూ ఆమె చీర కొంగు పట్టి అతడి మీదకి లాక్కున్నాడు. అంత ఫోర్సుగా లాగేసరికి సేఫ్టీ పిన్ ఊడిపోయి డైరెక్ట్గా అతని ఒడిలో చేరిపోయింది. చీటింగ్ అంటూ అరుస్తుంటే చెస్ట్ దగ్గర చీర జరిగి బ్లౌజ్ నుండి ఆమె ఎదపొంగులు అతడికి కనువిందు చేస్తుంటే క్షణం చూపు నిలిపి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఏంటి నిన్ను పట్టుకోవడం నాకు కష్టమా, అలా పరిగెడుతున్నావు? దగ్గరగా ఉంటే ఎవరైనా అందుకుంటారు బేబీ, ఇలా దూరం వెళ్ళిపోతుంటే అందుకోవడం చాలా కష్టం కదా అనింది శ్రీజ. అచ్చా, మరి ఇంత దూరంగా వచ్చినా నిన్ను పట్టుకోకుండా ఉన్నానంటావా? అమ్మో, నీ నుండి తప్పించుకోవడం అసాధ్యం బాబు. మరి ముద్దు పెట్టకుండా ఎందుకు తప్పించుకున్నావే? అది ఆఫీస్ క్యాబిన్, ఇది మన పర్సనల్ సో అంటుంటే ఆమె పెదవులపై వేలు పెట్టి don't noise, only kisses అంటూ ఆమె పెదవుల వైపు కాంక్షగా చూశాడు. ఇక ఇంకా అతన్ని ఊరించడం బాగోదు అని అతడి కళ్ళ మీద చేయి పెట్టి మోస్తూ పెరుగుతున్న గుండెసడిని అదుపు చేసుకుంటూ ఆమె కూడా మైమరుపుగా కళ్ళు మూసుకుంది అతడి స్పర్శకి. ఇక పెదవులని ఇష్టంగా అందుకుంది. ఇక ముద్దైతే తను స్టార్ట్ చేసింది కానీ అతనే కంటిన్యూ చేస్తూ అతడి మీద ఉన్న ఆమెని కిందకి టర్న్ చేసి ఆమె మెడవంపులో అతడి వేలతో రాస్తుంటే కొన్ని వేల ప్రకంపనలు ఆమె ఒంట్లో. అవే చేతులని నడుం మీదకి పాకించి మె మల్లతీగ లాంటి నడుముని మీటుతుంటే మైమరుపుగా అతని వీపుని గట్టిగా చుట్టేసింది శ్రీజ. ఆమె రియాక్షన్ అతడిని ప్రవోక్ చేస్తుంటే ఆమె గోల్డెన్ హోల్ అతని వేళ్ళకి తగులుతుంటే ముద్దులో గాఢత పెంచాడు. ఇద్దరి పెదవుల యుద్ధంలో నువ్వా నేనా అంటూ పోటీ పడుతున్నాయి. అతడి చేతులు మాత్రం ఎక్కడెక్కడో తగులుతుంటే ఆమె ఒంట్లో థౌజండ్ వాట్స్ కరెంటు పాస్ అయి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది. ఏడేళ్ల అతడి ఎడబాటు ఆమెను మిస్ అయినందుకు అతడి కోరికలు నరనరాన ప్రాణం పోసుకుంటున్నాయి. ఇక ఇద్దరి తనువులు గాలి కూడా చొరబడలేనంత దగ్గరయ్యాయి. ఎత్తుగా తగులుతున్న ఎద సంపద ఆమె రవిక అతడికి అడ్డుగా అనిపిస్తుంటే ఒక చేత్తో ఆమెను పొదివి పట్టుకొని ఇంకో చేత్తో ఆమె హుక్స్ తీస్తుంటే అప్పటి వరకు అతడి మాయలో ఉన్న శ్రీజ ఒక్కసారిగా తేరుకొని అతన్ని చూసింది. ఆమె మత్తులో ఉన్నాడు అతను. అతడిని అలాగే వదిలేస్తే ఏం జరుగుతుందో అర్థమైన శ్రీజ సెకండ్ ఇంటిమేట్ పెళ్ళైన తర్వాత జరిగితే బాగుంటుంది అనుకుంటూ అతడి చెస్టుపై చేతులు పెట్టి వెనక్కి తోస్తోంది. ఆమె అలా వెనక్కి తోస్తుంటే కోపం వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. షార్పుగా వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. డిస్టర్బ్ చేసిందని కోపంతో ఆమె కింది పెదవికి బయటిచ్చి ఎందుకు అన్నట్లు కనుబొమ్మలు ఎగరేశాడు. కోపంగా ఉన్నాడని అతని మోముని దోసిట్లోకి తీసుకుని ప్లీజ్ శ్రీ, పెళ్ళయ్యే వరకు కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేద్దాం అంటుంటే ఆమె మాటలకి ఆమె గుండెలపై తల పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. అతని తల నిమిరి తలపై ముద్దు పెట్టి అతడిని గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంది. కాసేపటికి లోకం మర్చిపోయి ఆమె గుండెలపై నిద్రపోతున్న శ్రీని చూసి బుజ్జులు అనింది.
డీప్ స్లీప్లో ఉన్న శ్రీ ఆమె అలా పిలవగానే టక్కున కళ్ళు తెరిచి ఆమెను చూశాడు. అంతలో డోర్ సౌండ్ ఒకటే గనగన మోగుతుంటే అసహనంగా డోర్ వైపు చూసి శ్రీజని చూశాడు. బుజ్జులు అని పిలుస్తున్న శ్రీజని అపురూపంగా చూస్తూ నీకు గుర్తుందా అన్నట్లు మళ్ళీ ఒకటే పనిగా మోగుతూ ఉంది డోర్. అతడి క్యాబిన్కి అంత ధైర్యంగా వచ్చి డోర్ కొట్టేవాళ్ళు ఎవరూ లేరు. కానీ డోర్ సౌండ్ వస్తుంటే కోపం పెరిగిపోయి ఆమె మీద నుండి లేచి ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళాడు. నలిగిన షర్ట్ని చెదిరిన జుట్టుని సరిచేసుకుంటూ అటాచ్డ్ రూమ్ డోర్ క్లోజ్ చేసి అతడి క్యాబిన్ డోర్ ఓపెన్ చేశాడు. చిరాగ్గా ఎదురుగా ఉన్న మనిషిని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. శ్రీ, మీరేంటి బావా ఎన్నడూ లేనిది ఆఫీస్కొచ్చారు అన్నాడు. అతడి వల్ల ప్రైవసీ డిస్టర్బ్ చేశాడు అని ఎన్నడూ లేనిది ఆఫీస్కి ఎందుకొచ్చాడన్న కోపంలో. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.